Khammam Z P centre చూడండి, ఇప్పుడే జస్ట్ తెరపిచ్చింది కొద్దిగా, ఇప్పుడే రిలాక్స్ అయింది వర్షం. ఎక్కడికక్కడ ఈ లోపల కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇది మొత్తం పూర్తిగా లోపల మునిగిపోయింది. మోటార్లు పెట్టి లాగేస్తున్నారు వాటర్. మళ్ళీ వర్షం చిన్నగా స్టార్ట్ అవుతుంది. సరే, కన్స్ట్రక్షన్లు అవుతూనే ఉన్నాయి. చూడండి, రోడ్డు ఎంత నీట్గా ఉందంటే వరద అంత గట్టిగా పడిందని అర్థం అనమాట. ఫుల్ వరద, బీభత్సమైన వరద. Khammam Z P centre Congress office bus stand, పాత బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు ఈ విధంగా ఉంది ప్రస్తుతానికైతే. ఇటైతే అంత తీవ్రమైన వరదలు ఏమి లేవు, కానీ ప్రస్తుతానికి కింద సెల్లార్లో వాటర్ అయితే నిండుంది.